అన్నమయ్య జిల్లాలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని TDP ఇన్‌చార్జ్ రాటకొండ శ్రీనివాసులు నాయుడు అన్నారు. శనివారం స్థానిక TDP కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఈ విషయాలు తెలిపారు. కోళ్లబైలు పంచాయతీలో పద్నాలుగు వేల మందికి పైగా జనాభా, సుమారు ఐదు వేల ఓటర్లు ఉన్నారని వివరించారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఒక్క అభివృద్ధి పని జరగలేదని విమర్శించారు. TDP కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలల్లో మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రత్యేక దృష్టిలో నాలుగు పాయింట్ ఐదు కోట్ల నిధులతో ముప్పై తొమ్మిది రోడ్లు నిర్మించారని తెలిపారు. పన్నెండు వీధుల్లో పైప్ లైన్లు వేసి మంచినీటి సరఫరా కల్పించారని అన్నారు.
రెండింటిని రెండు కళ్ళగా చూస్తూ ఇంత అభివృద్ధి చేస్తుంటే గత వైసీపీ పాలనలో ఏమాత్రం అభివృద్ధి లేకుండా, ఏ ఒక్క పని లేకుండా, కనీసం ఒక మీటర్ రోడ్డు వేయలేదు. నిన్న వచ్చి మన వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ గారు కోలబైలు పంచాయతీలోకి వచ్చి ఏదేదో దుర్భాషలో మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే గూగుల్ నేను తెచ్చినాను అని చెప్పుకుంటున్నారో, ఈ రోజు నిసార్ అహ్మద్ గారు వచ్చి ఇక్కడ ఈ రోడ్లు మేమే ఇచ్చాం, మా ప్రభుత్వంలోనే శాంక్షన్ అయినాయి, మా ప్రభుత్వంలోనే ఫండ్స్ కూడా వచ్చేసాయని చెప్తున్నారు. ఎంత అబద్ధం చెప్తున్నారంటే మీరే చూడండి. రెండు వేల ఇరవై ఐదు డిఎంఎఫ్ గ్రాంట్ లో మనము ఈ రోడ్డు ప్రపోజల్ పంపించాం, కలెక్టర్కి పంపించాం. ఫస్ట్ డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్ లో తొంభై మూడు లక్షలతో ఈ రోడ్డు శాంక్షన్ వచ్చింది. ఎప్పుడు? ఇది రెండో నెల శాంక్షన్ వచ్చింది. దీనిని ఎంత వక్రీకరిస్తున్నారంటే గత వైఎస్ ప్రభుత్వంలో వచ్చేసిందంట, ఫండ్స్ కూడా వచ్చేసాయంట, రోడ్డు వేయలేదు, ఫండ్స్ కూడా వచ్చేసారంట. వాళ్ళ ప్రభుత్వంలో ఇదే రోడ్డులో గుంతలు పడింటే మడి నాటిన రోజులు మర్చిపోయినారా మీరు? ఒక పిఆర్లో పంచాయతీరాజ్లో జేఈగా పనిచేసిన మీరు ఇలా మాటలు మాట్లాడచ్చా? ఫస్ట్ మేము నిలదీస్తున్నాం మిమ్మల్ని. ఏదో వచ్చినారు, ఏదో మాట్లాడుకొని వెళ్ళాల, అంతేగాని లేనిపోని.